మనం నిన్న అయితే ఏదైతే సోలార్ ప్లాంట్లో నిన్న నైట్ మిడ్ నైట్లో పట్టుకొచ్చినటువంటి ఈ రాక్ పైథాన్ని ఈరోజు గౌరవ రేంజర్ ఆఫీసర్ మంజుల మేడం గారి సమక్షంలో గన్పూర్ ఫారెస్ట్ రేంజ్లో ఈరోజు బీట్ ఆఫీసర్ వంశీ గారితో కలిసి ఈ ఈ ఎనిమల్ని అయితే మనం ఇక్కడ మంచి ప్రదేశంలో, అంటే ఈ వీటికి ఎలాంటి హాని లేకుండా ఉండేటువంటి ప్రదేశం మరియు ఈ వీటి ఆవాసం కూడా చాలా గొప్పగా జీవించడానికి ఆస్కారం ఉంది కాబట్టి వీరు ఎస్పెషల్లీ ఈరోజు వాళ్ళే ఈ ప్లేస్ను పాయింట్అవుట్ చేసి ఇక్కడ సురక్షితంగా ఉండగలుగుతుందని చెప్పేసి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ యొక్క ఎనిమల్ అయితే ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది వారి సమక్షంలో. Thank you అండి. ఎవరు కూడా ఎలాంటి వన్యప్రాణిని కూడా హింసించడం కానీ దాన్ని తర్వాత చంపడం కానీ ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏం చేయొద్దండి. ప్రకృతి మనకు చాలా అద్భుతమైనటువంటి సంపదనిచ్చింది, వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. Thank you, thank you so much. Okay అండి, బాయ్ బాయ్.
డిజైన్ టైప్లో ఉంది, మెరుస్తుంది. బట్ ఆ పైన వేసావు కదా, ఎంత వేసింది వచ్చిందా?